ddc news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్ మండలంలోని మోర్కండి గ్రామ పంచాయతీలో గల ఉప్పర్పల్లి గ్రామంలోని రామ్ లక్ష్మణ్ లొద్దిలో గల రామలక్ష్మణ మందిరంలో శ్రీరామనవమి సందర్భంగా రామలక్ష్మణ కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇక్కడ కళ్యాణ మహోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. ఈ లొద్దికి ఒక ప్రత్యేకత ఉంది అని ఇక్కడి ప్రజలు చెప్పుకుంటున్నారు. రామలక్ష్మణులు పద్నాలుగు సంవత్సరాల వనవాసంలో భాగంగా ఈ ప్రాంతంలో రెండు గుట్టల మధ్యలో ఒక రోజు రామలక్ష్మణులు ఇక్కడ బస చేశారని, వారి కోసం ప్రత్యేకంగా జలగుండాన్ని ఏర్పరచుకున్నారని, ఇప్పుడు ఈ జలగుండంలోని నీరు సంవత్సరం పాటున రెండు బండల మధ్యలో నీరు ఉంటుంది. ఇక్కడి ఎన్నో ఎన్నో పూర్వీకుల నుండి ప్రజలు ఇక్కడి నీటిని ప్రజలు తమపై చల్లుకుంటే ఎన్నో పాపాల నుండి విముక్తి కలుగుతుందని, ఎలాంటి రోగాలు కానీ మరే ఇతర ఆపదలు కానీ రావని, ఆరోగ్యంగా ఉంటారని, అలాగే ఇక్కడి నీటిని చేనులో చల్లుకుంటారు. ఇక్కడి నీటిని చల్లుకోవడం వల్ల పంటలు సమృద్ధిగా పండుతాయని, పంటలకు ఎలాంటి చీడ పురుగులు మరి ఏ ఇతర రోగాలు దరిచేరకుండా ఉంటాయని వారి యొక్క నమ్మకం. ఇక్కడ పన్నెండు గ్రామాల ప్రజలు చేరి శ్రీరామనవమి సందర్భంగా రామలక్ష్ములకు కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
మోర్కండి గ్రామ పంచాయతీలో ఉప్పర్పల్లి అను ఆమ్లేట్ గల ఆనుకొని ఉన్న శ్రీరాముల కోరి, దీన్ని శ్రీరాముల కోరి అను పేరు ప్రఖ్యాతిగాంచింది. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ శ్రీరాముల వాసులు ఒక రాత్రి నిద్రపోయారు కాబట్టి ఆ నీళ్లు ఇక్కడ ఇప్పటికీ జలస్థానాన్ని ప్రదర్శిస్తూ ఉంది. ఈ జలంతో సకల రోగులు నివారణమవుతాయని మా ఆదివాసులు నమ్ముకొని దీనిపై తాగుతూ, ఈ నీళ్లు తాగుతూ తన రోగానికి నివారణగా ఒక భాగంగా దీన్ని సేకరిస్తున్నారు, సేవిస్తున్నారు. కాబట్టి ఈ జలం ఎత్తైన కొండ ప్రాంతంలో ఇప్పటికి కూడా కొన్ని వందల ఫీట్ల లోతు ఉంది కాబట్టి ఈ నీళ్ళతోటి సర్వరోగాలు నివారణమవుతాయని నమ్ముకొని శ్రీరాముని ఆలయ ఆలయనార్థం ఇక్కడ దర్శించుకుంటున్నాము.
బజార్హత్నూర్ మండలు మోర్కండి గ్రామ పంచాయతీ సంబంధించిన ఈ గ్రామంలో గత ఐదు వేల సంవత్సరాల నుంచి ఒక తాత ముత్తాతల నుంచి ఈ మన దీనికి పేరు పెట్టిన రాముల కోరి అని తాత ముత్తాతల నుంచి ఇక్కడ మనం జలంతో మన చేన్లలో కానీ పంటలలో కానీ ప్రతి సంవత్సరం రెండు సార్లు దీనికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున మనకు ఈసారి ఎందుకంటే పెద్ద మట్టుగా జరగడం వలన మా అడవి ఫారెస్ట్ అధికారులు కానీ వేరే అధికారులు కానీ మనకు కొద్దిగా అడ్డు అడ్డుకుంటున్నారు. కానీ దీనికి మనం ప్రభుత్వము తొందరగానే గుర్తించి మాకు తొవ్వ దీనికి షెడ్డు అని మీరు మాకు ఇస్తారని మేము ఈ గ్రామ పంచాయతీ పది గ్రామ పంచాయతీ నుంచి ఇక్కడ దాదాపు ఇరవై ఇరవై ఐదు ఊర్లు ఉన్నాయి. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఈ మన రామలక్ష్మణ కోరిని గుర్తించి వాళ్ళు పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది.
కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నది.
వాళ్ళు.
ఈ సంవత్సరాల కొద్ది జరుగుతూనే వస్తున్నది. నాటి నుంచి ఒక పన్నెండు గ్రామాల ప్రజలు ఇక్కడికి శ్రీరామనవమికి ఆంజనేయ స్వామి వారి జన్మ మన జయంతి కోరిక కూడా ఇక్కడ మహా పెద్ద పెద్ద కార్యక్రమాలు జరుగుతున్నాయి అనే అన్నదానాలు చేస్తూనే వస్తున్నారు. కాబట్టి ఇక్కడ ప్రతి శ్రీరామనవమికి ఆనంద వైభవంగా మహాభక్తులు వచ్చి ఇక్కడ తరిస్తూనే ఉన్నారు. ఎట్లా తరిస్తున్నారు అంటే నాటి నాటి పూర్వకాలంలో శ్రీరామచంద్రుడు వనవాస యాత్రలో ఇక్కడ ఇక్కడి నుంచి బయలుదేరిండు. ఆ బయలుదేరిన రాత్రి ఇక్కడ పొద్దుపోయిందట. ఆ మహనీయులు మా పెద్దలు పూర్వీకులు మా తాతలు ముత్తాతలు చెప్తూనే వస్తున్నారు. వాళ్ళ అడుగుజాడల మేము కూడా నడుస్తూనే వస్తున్నాం. అది ఎట్లా వచ్చిందంటే ఇక్కడ సాయంత్రం పూటన శ్రీరామచంద్రుడు సీతా సమేతంగా లక్ష్మీ సమే లక్ష్మణుడు ఇక్కడ వనవాస యాత్రలో ఇక్కడ ఒకరోజు పొద్దు పోయిందంటే నివసించిందట. ఇక్కడ ఆ నివసించిన సమయంలో ఇక్కడ జలగుండము వాళ్ళు స్థాపించుకున్నారట, నిర్మా నిర్మాణించుకున్నారట. ఇక్కడ జలగుండం ఉన్నది. ఆ జలగుండము ఎట్లా ఉన్నదంటే నా మన పూర్వీకుల పన్నెండు గ్రామాల ప్రజలు కూడా ఇవాళ ఆ నీళ్ల ద్వారా తరిస్తున్నారు, రోగాల నుంచి విముక్తి పొందుతున్నారు. పంటలకు ముడత రోగాలకు మళ్ళా ఈ గులాబీ పురుగు రోగాలకు కూడా తీసుకుపోయి చల్లిండ్లు. ఆ తీసుకుపోయి చల్లిన తర్వాత వెనువెంటనే దాని రిజల్ట్ వస్తున్నది. ఆ వచ్చిన రిజల్ట్ తోటి మంచి ఆనందంగా పంటలు పండుతున్నాయి, ఆనందంగా రైతులు సుభిక్షంగా ఉంటున్నారు. అందుకొరకే ఈ శ్రీరామనవమి ఈ వేడుక ఇంత మహోత్సవంగా ఇంత ఆనందంగా జరుపుకుంటున్నారు గ్రామ ప్రజలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.